వినాయక చవితి రోజు పూజ ఎలా చేయాలి, సమర్పించాల్సిన నైవేద్యం ఏమిటి? వినాయక చవితి పూజా విధానము. వినాయక చవితి రోజున ఉపవాసం ఉన్నవారు ఉదయాన్నే నిద్రలేచి తెల్ల నువ్వులను నీటిలో వేసి స్నానం చేయాలి. గణేష్ చతుర్థి రోజున గణేశుడు మధ్యాహ్నంలో జన్మించాడు. అందువల్ల ఈరోజు మధ్యాహ్నం గణేశుడిని పూజించడం విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంది. మీ సామర్థ్యం ప్రకారం పూజ కోసం వెండి, బంగారం లేదా మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఇప్పుడు పూజ శుభ సమయంలో పూజ ప్రారంభించండి. గణపతి బప్ప గురించి ధ్యానం చేయండి. ఏకాగ్రతతో పూజించండి. గణేశుడిని పంచామృతంతో అభిషేకం చేయాలి. దీని తర్వాత స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేయాలి. ఆవాహన చేసిన తర్వాత గణేశుడికి రెండు ఎర్రటి బట్టలు సమర్పించండి. ఆ తర్వాత గణేశుడికి పరిమళ ద్రవ్యాలు, పండ్లు, తమలపాకులు, పూలు, అగరబత్తీలు, నైవేద్యాలు సమర్పించండి. వినాయకుడి విగ్రహానికి అన్ని రకాల పత్రులు సమర్పించాలి. అప్పుడు వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఇరవై ఒక్క దుర్వాలు సమర్పించండి. దీని తర్వాత అక్షతలు పెట్టాలి. గణేశుడికి బెల్లం, కొత్తిమీర సమర్పించండి. దీని తర్వాత స్వచ్ఛమైన నెయ్యితో చేసిన ఇరవై ఒక్క లడ్డూలను నైవేద్యంగా సమర్పించండి. పూజ తర్వాత బ్రాహ్మణుడికి పది లడ్డూలను దానం చేసి పది లడ్డూలను ప్రసాదంగా ఉంచి మిగిలిన లడ్డూలను గణేశుడి ముందు నైవేద్యంగా ఉంచండి. వీలైతే ఈ రోజున బ్రాహ్మణుడికి ఆహారం పెట్టండి. గణేష్ చతుర్థి రోజున వేరుశెనగ, కూరగాయలు వంటివి తీసుకోకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓం గణేశాయ నమః.